క్రైస్తవ పరిరక్షణ చట్టంతో పాటు మరో పదిహేను ప్రధాన డిమాండ్ల సాధన కోసం ఈ నెల ముప్పైన చలో Guntur కలెక్టరేట్ కార్యక్రమం జరగనుంది. All India Christian Youth Association వ్యవస్థాపకులు గోళ్ళమూడి రాజసుందరం బాబు శనివారం అరండల్పేటలో ఛలో కలెక్టరేట్ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి మోకాళ్లపై ప్రార్థన చేయటం జరుగుతుందన్నారు. అనంతరం కలెక్టరేట్ కి వినతి పత్రం సమర్పించి రెవెన్యూ కళ్యాణ మండపంలో సభను నిర్వహిస్తామని తెలిపారు. పాస్టర్లు, ఫెలోషిప్స్ ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ నెల ముప్పయో తారీఖున జరుగుతున్న దాడులను నిరోధిస్తూ AndhraPradesh ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేస్తూ, దానితో పాటు మరో పదిహేను డిమాండ్లు, ప్రధానంగా Guntur నగరంలో క్రైస్తవ సమాధి తోటలకి అంగుళం భూమి కూడా లేకుండా పోయింది. అలాగనే పాస్టర్ల యొక్క గౌరవ వేతనం ఐదు వేలు కాకుండా ఇరవై ఐదు వేలకు పెంచాలని, అలాగనే క్రైస్తవులకు ప్రత్యేక మైనార్టీ శాఖను ఏర్పాటు చేయాలని, క్రైస్తవ మైనార్టీ శాఖను ఏర్పాటు చేయాలని మంత్రివర్గంలో, ఇలా పదహారు డిమాండ్ల పైన ముప్పయో తారీఖు ఉదయం పది గంటలకి నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు, ఎంత రెండు పర్లాంగుల దూరమే, కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిపి కలెక్టరేట్ ఎదుట మోకాళ్లపైన ఒక అర్ధ గంట సేపు ప్రార్థన జరిపి అక్కడ నుండి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించిన తర్వాత పన్నెండు గంటలకి రెవెన్యూ కళ్యాణ మండపం, ఆర్డీఓ కార్యాలయం ప్రక్కన రెవెన్యూ కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడ సభ, క్రైస్తవుల యొక్క సభ, పాస్టర్లు, క్రైస్తవ సంస్థల యొక్క సభని ఏర్పాటు చేయటం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకి భోజన వసతులు కూడా ఏర్పాటు చేయటం. అలా ఈ Guntur నగరంలోనూ Guntur చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాల నుంచి మరి పాస్టర్లు, వారి యొక్క సంఘాలు, అన్ని పాస్టర్స్ ఫెలోషిప్ సంఘాలన్నీ కూడా కదలి రావాలని, క్రైస్తవ సంఘాలన్నీ కూడా కదలి రావాలని, క్రైస్తవ విశ్వాసులందరూ కూడా కదిలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.